Hi friends, good morning. Welcome to our channel OG Krishna. ఈరోజు మనం ఫోర్త్ డే క్లాస్లో మొత్తం ఆ నుంచి బండిరా వరకు ఒకేసారి టైప్ చేద్దాం, తెలుగులో అండ్ కీస్తో కలిపి. ఇప్పుడు మీకు పేజ్ డాక్యుమెంట్ తీసుకునేటప్పుడు డబల్ సైడెడ్ పేజెస్ ఎలా చేయాలో ఇప్పుడు ఆన్ చేసి చూస్తాను. ఇదిగోండి, ప్రతి వీడియోలో మనం డబల్ సైడ్ ఆఫ్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఆన్లో ఉంచుతాను డబల్ సైడ్ అనేది. Page margin same 0.025, resolution 1200. First page మనకు సింగిలే ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇక్కడ మనం ఈ కింద రైట్ సైడ్లో, సారీ లెఫ్ట్ సైడ్లో ఈ pages option R and L అంటే రైట్ లెఫ్ట్. ఇక్కడ మనం ఇన్సర్ట్ పేజెస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, సెకండ్ పేజ్ నుంచి మనకి ఇలా డబల్ సైడ్ వస్తాయి. ఇదే డబల్ సైడెడ్ పేజెస్ అంటే పక్క పక్కన డిస్ప్లే అవుతాయి మనకు రెండు పేజెస్ అనేవి. ఓకేనా ఫ్రెండ్స్? దీనిలో మనం టైప్ చేసుకుంటే ఏ మ్యాటర్ అయినా సరే బుక్స్ టైప్ చేసినప్పుడు కంటిన్యూషన్ ఆర్డర్ కోసం ఇలా డబల్ సైడెడ్ పేజెస్ అనేవి పెడతారనమాట. మన మెయిన్ టాపిక్ వచ్చేసి తెలుగు టైపింగ్ కోర్స్ కదా. ఇప్పుడు తెలుగులో ఆ నుంచి బండిరా వరకు ఒకేసారి టైప్ చేసి చూపిస్తాం మన క్లాస్లో ఈరోజు. నెక్స్ట్ రేపటి క్లాస్లో ఒత్తులు పల్లులు ఎలా ఇవ్వాలి, ఏమేమి కీస్ ప్రెస్ చేయాలి అనేది రేపటి క్లాస్లో మనం నేర్చుకుందాం. ఇంగ్లీష్ కీబోర్డ్లో ఉంది Control Shift Alt T, T for Telugu. Apple keyboard మాత్రమే ఉండాలి, లేదంటే కీస్ మారిపోతాయి. ఫాంట్ ఇంకా తీసుకోలేదు కదా మనం. అనుపమ బోల్డ్ ఫాంట్లోనే టైప్ చేద్దాం ఇవాళ కూడా. ఫాంట్ సైజ్ 36, స్టార్టింగ్ పైన. ఇది ఎక్కువసేపు పట్టింది కాబట్టి నేను మళ్ళీ ఇంగ్లీష్ ఫాంట్ తీసుకొని మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ తెలుగు తీసుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉంటుంది మనకి, 10 మినిట్స్ కాకుండా. అందుకని ఫాంట్ స్టైల్ మారుస్తున్నా తెలుగు టు ఇంగ్లీషు.
మారిపోయింది. క్యాప్స్ లాక్ ఆన్లో ఉంటే కీ వేరేలా పడిద్ది. అదిగోండి, క్యాప్స్ లాక్ ఆన్లో ఉంది. క్యాప్స్ లాక్ ఆఫ్లో ఉంటేనే మనకు ఒరిజినల్గా కీస్ అన్నీ కరెక్ట్గా పడతాయి అన్నమాట. ఆ నుంచి అమ్మహ వరకు అయింది. ఇవి అచ్చులు అంటాం కదా మనం. నెక్స్ట్ హల్లులు అంటే కా నుంచి బండిరా వరకు హల్లులు. కా, ఆ నుంచి అమ్మహ వరకు మనం ఈ పేజ్లో టైప్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్లీష్లో మనం ఏం టైప్ చేస్తే ఇవన్నీ పడతాయో ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాసెస్లో నేర్చుకున్నాం కదా మనం. వాటినే ఇప్పుడు ఒకేసారి టైప్ చేస్తున్నాం. అందుకే కొంచెం ఫాంట్ సైజ్ పెంచితే ఇంకా క్లియర్గా ఉంటుంది కదా.
క్లియర్గానే ఉందా ఫ్రెండ్స్? ఆ నుంచి బండిరా వరకు. ఇప్పుడు ఇంగ్లీష్ కీబోర్డుకి మార్చుకోవచ్చు, లేదంటే మొత్తం ఆఫ్ చేసినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మొత్తం ఇంగ్లీషే టైప్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఆఫ్. ఇక్కడ డైరెక్ట్గా ఫాంట్ మార్చేసుకోవచ్చు, Times New Roman, font size 48. Letters ఎక్కువ ఉంటాయి ఇంగ్లీష్లో, సో 48 కాదు 40 పెడదాం, సరిపోకపోవచ్చు. క్యూ సేమ్ ఆ టు అమ్మహ వరకు మనం ఎలా నేర్చుకున్నామో సేమ్ కీస్ ఇప్పుడు కూడా నేను యూస్ చేస్తున్నా, ఏది ఎక్స్ట్రా కీ యూస్ చేయట్లేదు. ప్లేస్ కొంచెం కవర్ అవుతుంది అని చెప్పేసి నేను పైకి పెట్టేసాను. అలాగా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండండి, కొంచెం స్పేస్ ఇస్తున్నాను. ఇంకా ఎవరు ఏం కమెంట్ చేయలేదంటే డౌట్స్ ఏం లేకుండా అన్నీ అర్థమైనాయి అని అనుకుంటున్నాను. డౌట్స్ ఏమన్నా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అంటే క్లాస్ మీకు అర్థం అయిందో లేదో నాకు తెలిస్తేనే కదా దాన్ని బట్టి నేను నెక్స్ట్ క్లాసెస్కి ఫార్వర్డ్ అయ్యేది.
క క గ గ ఇని జ్ఞ. చ చ జ. సేమ్ యాజ్ it is ఉంటాయి. ఓన్లీ షిఫ్ట్ బటనే మనకు మెయిన్ కీ అనమాట అన్నిటికీ. మ్యాక్సిమం సగం కోర్స్ మనకు షిఫ్ట్ బటన్తోనే యూజ్ ఉంటుంది అనమాట. మీకు సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ ఏదైనా కావాలన్నా నాకు కమెంట్ చేస్తే నేను సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ ఎనీడెస్క్ కనెక్ట్ చేసి చేస్తాను. ప ప బ బ మా వరకు అయింది. ఇప్పుడు అన్నీ ఆర్డర్లో ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్గా నేర్చుకోండి. యార వాళ్ళ దగ్గరకు వచ్చాం ఇప్పుడు. యా ర ల వ సే ష స హ అళ క్ష, బండిరా. చూడండి, క్లియర్గా కన్ఫ్యూజన్ లేకుండా ఏ కీ ప్రెస్ చేస్తే మనకి తెలుగులో ఏది పడిద్ది అనేది క్లియర్గా ఇక్కడైతే అర్థమవుతుంది. ఆ నుంచి బండిరా వరకు అన్ని కీస్ ఇక్కడే ఉన్నాయి, తెలుగు అండ్ ఇంగ్లీష్. ఇది సేవ్ చేసుకోండి ఫ్యూచర్ రెఫరెన్స్కి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అన్నీ ఒకే పేజ్లో చూసి మీరైతే టైప్ చేసుకోవచ్చు కన్ఫ్యూజన్ లేకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు క్లాస్. మనం రేపు ఒత్తులు ఎలా ఇవ్వాలి అనేది రేపు క్లాస్లో మనం నేర్చుకుందాం. Thank you very much. Please subscribe our channel.